శాసమి గారు ఈ మధ్య నీ పెన్షన్ పోయిందన్నారు డెత్ ఉంది నువ్వు చనిపోయినట్టు ఉంది చనిపోయినట్టు అడిగాను అలా చనిపోయాను బతికున్నాను కదండి బతికుండా దాన్ని అట చనిపోయాను అడిగాను అడిగితే మీకు డబ్బులు తీసుకున్నారు కదా భేమాల కొట్టారు అది కట్టాల్సిందే డబ్బులు కట్టినా కూడా వస్తాయా సరే నువ్వు ధైర్యం ఉండదు శాసమి గారు వైసీపీ ప్రభుత్వంలో నువ్వు బతుకున్నా కానీ నువ్వు చనిపోయినట్టు కొట్టి ఆ డబ్బులు తప్పేశారు నువ్వు చనిపోయినట్టు రికార్డ్ అయ్యేటప్పటికి ఆ రికార్డు ఇప్పుడు పెన్షన్ అయిపోయింది ఆధార్ కార్డు లో ఫీడ్ చేస్తుంది నువ్వు చనిపోయినట్టు బతుకున్నావు అని కూడా నేను దాన్ని కూడా చంపేసి ఆ డబ్బులు కొట్టేశారు సో ఇది చాలా బాధాకరం తప్పనిసరిగా దీని మీద మున్సిపల్ కమిషన్ తో చెప్పా దీని మీద ఎంక్వైరీ చేసి తప్పు చేసిన వాళ్ళ మీద చర్య తీసుకోవాలని చెప్పా అలాగే నీకు మళ్ళీ పెన్షన్ ఇవ్వాలని చెప్పా నీకు ధైర్యంగా ఉండు నీకు పెన్షన్ వచ్చేటి చేద్దాం ఓకే నమస్కారం అట్లాగే నిన్ను మోసం చేసిన వాళ్ళ మీద కూడా చర్య తీసుకోమని చెప్పి చెప్పాను అధికారులతోటి నువ్వు ధైర్యంగా ఉండి నీకు పెన్షన్ వచ్చేటి చేస్తాం నువ్వు బతుకున్న దాన్ని చనిపోయావని కొట్టి డబ్బులు తీసుకోవడం చాలా దుర్మార్గం చాలా అన్యాయం అమ్మాయి అండి అలాగే ఇప్పుడు మీలాగా ఇంకొకరికి అన్యాయం జరగకుండా కూల్ చేసుకునే అలాగే ఇంకొకరికి అన్యాయం జరగకుండా చర్య తీసుకుంటా తప్పు చేస్తున్న మీద చర్య తీసుకుంటావు అమ్మా నువ్వు ధైర్యంగా ఉండదు తల్లి నమస్కారం